అందరికీ నమస్కారం. సాయంత్రం సమయంలో సింహాచలం అప్పన్న దర్శనం ఇప్పుడే మేము పూర్తి చేసుకొని బయటకు వచ్చాం.
ఫోటోలో.
మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ధనుర్మాస సందర్భంగా సాయంత్రం 7 గంటలకి దర్శనాలు అనేవి క్లోజ్ చేస్తున్నారు. ఎవరైనా వచ్చేవారు ఉన్నట్టయితే కొంచెం త్వరగా డే టైంలోనే రావాల్సిందిగా మనవి. ఈ ధనుర్మాసం అంతా ఇలానే ఉంటుందని ఇక్కడ చెప్పారు. సింహాచలంలో ఈ గోపురం అనేది మెయిన్ గోపురం. సింహ మూవీ ఎంట్రీ కూడా ఇక్కడే ఉంటుంది. అండ్ ఈ లైవ్కు ప్రత్యేకత ఉంది, మీ అందరితో షేర్ చేసుకోవడం కోసం ఇప్పుడు ఈ లైవ్ అనేది నేను పెట్టాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. సింహాచలం దేవస్థానం పరిసరాల్లో ప్లాస్టిక్ వాడకం నివారిద్దాం. సింహాచలం అనే కాదు, ప్రతి చోట కూడా ప్లాస్టిక్ని నివారించడం అనేది మానవాళికి ఎంతో మంచిది. అండ్ ఇది మెయిన్ గోపురం. మెయిన్ గోపురం నుంచి వ్యూ ఎలా ఉంటుందో ఇప్పుడు మీ అందరూ చూడండి. ఇట్లా స్లోప్ వే ఉంటుంది డౌన్ అనేది.
మెయిన్ గోపురానికి పక్కనే శివాలయం అనేది ఉంది. ఇప్పుడు మనం వెళ్ళి దర్శిద్దాం రండి. ఆ శివాలయం కూడా మీకు లైవ్లో చూపించడానికి ట్రై చేస్తాను, మొబైల్ అలౌడ్ ఉంటే. యూట్యూబ్లో నా ఫేస్ ఇదే చూపించడం. ఈవిడ మా మామగారు అండ్ వీళ్ళ రిలేటివ్స్. ఇది లైవ్ మామగారు. తిరిగి బాబు. యూట్యూబ్లో నా ఛానల్లో మిమ్మల్ని పెడుతున్నా, పర్లేదు కదా? సడన్గా మా రిలేటివ్స్ అందరినీ నేను ఈ టెంపుల్ దగ్గర కలిసాను. I'm happy. ఇక్కడ నుంచి గోపురం ఎలా కనిపిస్తుందో చూద్దాం. అయితే సరే మామ.
फोटो चाहिए, फोटो चाहिए, फोटो चाहिए, फोटो चाहिए, फोटो चाहिए। 100 रुपये, 100 रुपये, 100 रुपये।
మంచు కురుస్తున్నా సరే భక్తుల రద్దీ అనేది తగ్గడం లేదు. అన్నట్టు సింహాచలంలో రీసెంట్గానే ఇక్కడ వనం అనేది సిద్ధం చేశారు, నక్షత్ర వనం అని. సో ఇప్పుడు ఆ వనాన్ని మనం దర్శిద్దాం. ఇదిగోండి బోర్డు, నక్షత్ర వనం అని. సో ఇప్పుడు ఈ వనంలోకి మనం వెళ్దాం. ఏమేమో వనంలో ఉన్నాయి చెట్లు అనేది చూద్దాం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి నా వీడియోని.
ముల్ల స్టార్. ఏంటి? హస్త స్టార్. పుబ్బా నక్షత్రం అండ్ కృతిక నక్షత్ర. మన సింహాచల అప్పన్న దర్శనం అనేది పూర్తయింది. సో గుడి లోపలికైతే ఫోన్స్ అలౌ చేయలేదు. బట్ గుడి బయట ప్రాంగణం అనేది ఎలా ఉంది, గోపురం ఎలా ఉంది అనేది లైవ్లో మీకు చూపిస్తాను. అండ్ నా ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి and support me.
Single గా తీయండి.
ఇంటికాడ దిగేదా?
Cute cute babies. Hi.
తిరగద్దు, వచ్చింది. ఎందుకు వీడియో రికార్డ్ చేస్తున్నారనా?
విఘ్నేశ్వరుని
ఎందుకు తిరుగుతున్నారే?
దండం పెట్టుకుంటున్నారా? పెట్టుకోండి పెట్టుకోండి.
దా గుళ్ళోకి వెళ్దాం.
కష్టపడుతున్నారు.
లాస్ట్ టైం థర్డ్ టైం అయిపోయిందా?
లేదు, సెకండ్ టైం అయింది.
కంప్లీట్ చేయండి. Third time.
ఇదొకటే.
ఇది ప్రసాదాల విక్రయ శాల. ప్రజెంట్ క్లోజింగ్ టైంలో ఉంది. సో క్లోజ్ చేశారు, ఎవరూ లేరు. శివాలయం మీకు చూపిద్దాం అనుకున్నా, బట్ శివాలయం అనేది క్లోజ్ చేశారు గాయ్స్. అండ్ మీరు ఇప్పుడు చూస్తున్న లైవ్ అనేది sirisha gorapalli, అది నేనే. సో మీరు ఏమైనా అడగాలి అనుకున్నట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను ఆన్సర్స్ ఇస్తాను. శివాలయం ధ్వజస్తంభం.
ఎందుకంటే ఒకదాన్ని తెలుగు మరి చెప్తున్నా వస్తుంది.
టెంపుల్కి రావాలని అందరికీ ఉంటుంది, బట్ కొన్ని సమయాల్లో వీలు పడదు. అయినా సరే ఇలా ఎవరైనా లైవ్స్ పెట్టినా వాటిని చూసి దండం పెట్టుకున్నా మనసు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా ఏ గుళ్ళో ఐదర్ అంటే టెంపుల్లోకి ఫోన్ ఎలా ఉండదు కాబట్టి, ఒకవేళ ఉంటుంది అన్నట్టయితే డెఫినెట్గా నేను ఆ టెంపుల్స్కి తీసుకొని వెళ్ళి మీకు లైవ్ అనేది చూపించడం జరుగుతుంది. సో పింగ్ చేయండి కమ్యూనిటీ బాక్స్లో. ఇప్పుడు క్లోజింగ్ టైం అవ్వడం వల్ల చాలా ఖాళీగా ఉంది. చూడండి, జూమ్ చేస్తాను. కొంచెం వాయిస్ అనేది బాగోదు, ఇగ్నోర్ చేయండి, because కొంచెం కోల్డ్ చేసింది. ఆబ్వియస్లీ చలికాలం కాబట్టి వాయిస్ ఇలానే ఉంటుంది. అవుట్ సైడ్ ఫోటో సెషన్స్ జరుగుతున్నాయి.
బూమ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. ఆ సింహాద్రప్పన్న దయతో ఇప్పుడు ఈ లైవ్ అనేది సక్సెస్ఫుల్గా నేను పెట్టడం జరిగింది. అండ్ హ్యాపీలీ నేను షేర్ చేసుకునేది ఏంటంటే, ఇప్పటికీ మన ఛానల్ 1000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అనేది పూర్తయ్యారు. And coming to 10,000, I mean 10K అట్లా సబ్స్క్రైబర్స్ రావాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ మానిటైజేషన్ అయితే నేను డెఫినెట్గా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఎలా మానిటైజేషన్ చేసుకోవాలి అండ్ యూట్యూబ్ ఛానల్ ఎట్లా స్టార్ట్ చేయాలి, ఇవన్నీ కూడా నేను చెప్తాను. అండ్ మన ఛానల్ వచ్చేసరికి ఆల్ ఇన్ వన్ ఛానల్ కాబట్టి నేను devotional videos and cooking videos at the same time ఏమైనా ట్రెండీ వీడియోస్ అట్లాంటివన్నీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. బట్ నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి పాసిబుల్ అయిన వీడియోస్ మాత్రమే పెట్టగలను. అండ్ మీరు కమెంట్ చేయండి, definitely I will do. And thank you for supporting me. Bye.
Bye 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 bye.
కృష్ణుడి దర్శనం. The best family time అని నేను చెప్తాను. సో ఎవరైనా సరే రావాలనుకుంటే ఐదర్ ఎర్లీ మార్నింగ్ రండి, లేదంటే ఈవినింగ్ టైంలో రండి. సో దర్శనం చేసుకొని ప్రశాంతంగా గుడి చుట్టూ ప్రాంగణం అనేది తిరగడానికి బాగుంటుంది.
కాశికాపురాదినాథ కాల భైరవం భజే. ఏ గంట? కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భైరవం భజే. సర్వాత్మత్వమితి స్మృతిభృతమిదం యస్మాత్ సర్వాత్మత్వ మహావిభూతి సహితం శ్రీవిశ్వరత్నం సదా ఏం ఉల్లిపాయ అందులో ఉల్లిపాయ లేదురా, అదంతా బాయికి. Thank you చెప్పు.
నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను తెలియజేయండి ఏమనగా, మా ఫ్యామిలీ మెంబర్స్ మీతో మాట్లాడతారంట. సిగ్గుపడతారే, మాట్లాడండి. చలో then bye. శ్రవణ నక్షత్రం, మృగశిర నక్షత్రం, చాలా రకాల నక్షత్ర మొక్కలు నాటారు.
పడతారు. నాకా?
మాకు. What happened?
జలప్రసాదం. హాయ్. ఈరోజు పౌర్ణమి, సో మూన్ చాలా అందంగా ఉంది. Full moon. పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
ఏమైంది? ఏం కాలే.
గోవిందా గోవిందా.